యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, జనుల ఆలోచనలను ఆయన నిష్ఫలము చేయును. దేవుని క్రియలన్నీ శాశ్వతములై ఉన్నవని నేను తెలుసుకుంటుని. శాశ్వతమైన కార్యములను ఈరోజు కూడా మీరు కొనసాగిస్తున్నందుకే మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నా. మీ నిత్య ప్రణాళికలో ఈ దినాన్ని కూడా తండ్రి ఇమడ చేసినందుకే మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమునకే సంపూర్ణ మహిమ కలుగును గాక, కృప కలుగును గాక. మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతి, ఆరాధన, ప్రార్థన, ప్రవచనములను సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. ఈ వాక్యం నాకు తెలుసులేని ఎవరు బైబిల్ తెరవకుండా ఉండొద్దు, ప్రతి ఒక్కరు బైబిల్ తెరవాలి. మన కళ్ళకు దేవుని యొక్క వాక్యాన్ని చూపించడం చాలా ఆశీర్వాదకరం. హల్లెలూయా. నీళ్ళు రోజు త్రాగుతాం, కానీ త్రాగుతూనే ఉంటాం కదా. నిన్న తాగామని తాగకుండా ఉండం కదా. నీళ్ళను మనసుతో గుర్తు తెచ్చుకొని మన దాహాన్ని తీర్చుకోగలమా? లేదు కదా. కాబట్టి నీళ్ళు కావాలంటే మనసులో ఎంత ఉన్నా కూడా పోయి ఏమండి ఫ్రిడ్జ్ దగ్గరకో బాణ దగ్గరకో వెళ్ళి నీళ్ళు తీసుకొని త్రాగాలి. సో అదే రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని కూడా ప్రతిరోజు మనం చదవాలి. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మన కళ్ళకు చూపించాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము భుజించాలి. హల్లెలూయా. చదవండి ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఈ యొక్క మాట సాతాను అస్సలు వినాలని అనుకోవడం లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇంకా ఎక్కువగా వినిపింప చేయాలి. హల్లెలూయా. ఒకసారి దేవుని యొక్క సేవకుడైన లెస్టర్ సమ్రాల్ అన్నటువంటి వ్యక్తి ఒక చిన్న అమ్మాయిలో దయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడంట. దయ్యాన్ని వెళ్ళగొట్టబోతే ఆ చిన్న అమ్మాయిలో ఉన్నటువంటి దయ్యము బహు స్పష్టంగా మరి ఇంగ్లీష్లో మాట్లాడుతుందంట. ఏమని మాట్లాడుతుందంటే, తండ్రి అయిన దేవుణ్ణి ఆ దురాత్మ శపిస్తూ మాట్లాడుతుందంట. మనం ఏ రీతిగా అప్పులను, రోగాలను, సమస్యలను మనం శపిస్తామో అట్లా ఆ దురాత్మ తండ్రి అయిన దేవుణ్ణి శపిస్తుందంట. తర్వాత కుమారుడైనటువంటి దేవుణ్ణి యేసు ప్రభును విపరీతంగా శపిస్తుందంట. తర్వాత పరిశుద్ధాత్ముని శపిస్తుందంట. వెంటనే ఈ ముగ్గురిని శపించడంతో ఆపక వెంటనే ఏం చేస్తుంది తెలుసా? యేసు రక్తాన్ని కూడా శపించడం మొదలుపెట్టిందంట. సో లెస్టర్ సమ్రాల్ గారికి అర్థమైంది, సాతాను యొక్క దృష్టిలో దేవుడు తండ్రైన దేవుడు సజీవుడిగా ఉన్నాడు, సాతాను దృష్టిలో కుమారుడైన దేవుడు సజీవుడిగా ఉన్నాడు, సాతాను దృష్టిలో పరిశుద్ధాత్ముడు సజీవుడిగా ఉన్నాడు, సాతాను దృష్టిలో రక్తము కూడా సజీవముగా ఉన్నది. రక్తము కూడా ఒక వ్యక్తిలాగా కనబడుతున్నది. సాతాను రక్తాన్ని ద్వేషిస్తున్నాడు, రక్తాన్ని ద్వేషిస్తున్నాడు, రక్తాన్ని శపించాడంట సాతానుగాడు. సో ఆయనకు అర్థమైంది అంటే రక్తము ఎంత శక్తివంతమైందో మనం చూసాం కదా. రక్తము ఒక వ్యక్తి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కూడా అంతే. మనం వేరువేరుగా మాట్లాడినా కూడా ఒక్కరే అన్నమాట. ఇప్పుడు రక్తం వేరా చెప్పండి? రక్తం వేరు, యేసయ్య వేరా? కాదు. బైబిల్లో మనం చదివాం కదా, రక్తములోనే దేహం యొక్క ప్రాణం ఉన్నది. యేసు రక్తములో ఎవరి ప్రాణం ఉన్నది? దేవుని యొక్క ప్రాణం ఉన్నది. హల్లెలూయా. దేవుని యొక్క ప్రాణం ఉన్నది. అందుకే యేసు రక్తం గురించి మాట్లాడితే దేవుడైన పరిశుద్ధాత్ముడు పరిగెత్తుకొని వచ్చి పనిచేస్తాడు. హల్లెలూయా. లోపల ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు పైకి లేచి ఆయన కార్యం చేస్తాడు. ఎందుకు అంటే రక్తములోనే దేవుని యొక్క ప్రాణము ఉన్నది. సో సాతాను ఎప్పుడు ఎక్కువ డిస్టర్బ్ అవుతాడంటే ఎప్పుడైతే రక్తం గురించి నువ్వు మాట్లాడతావో, రక్తము గురించి నువ్వు పాడతావో, రక్తమును గురించిన వాక్యాలు ప్రకటిస్తావో, రక్తం గురించి నీవు విశ్వాసాన్ని విడుదల చేస్తావో, అప్పుడు సాతాను చాలా డిస్టర్బ్ అవుతాడు. Devil will be terribly disturbed when you begin to use the blood of Jesus. కొన్నిసార్లు మనము సాతాను నుంచి కూడా కొన్నిసార్లు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే శత్రువు గురించి మనం శత్రువు దగ్గరే తెలుసుకోవచ్చు కొన్ని విషయాలు. హల్లెలూయా. సో ఏంటి ఒక కారణం అంటే వాడు రక్తానికి భయపడతాడు. రక్తము వాని దృష్టిలో సజీవమైనది. రక్తము వాని దృష్టిలో ఒక వ్యక్తిలాగా ఉన్నది. చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయము పదిహేను నుంచి చదువుదాం. ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని. మీ పక్క వారితో చెప్పండి, సాతాను పడిపోయాడు, సాతాను ఓడిపోయాడు. పంతొమ్మిదవ వచనం, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను, అందరు చెప్పండి, బలమంతటి మీదను, బలమంతటి మీదను, బలమంతటి మీదను, వాని ప్రణాళికలన్నిటి మీదను, వాని ఆలోచనలన్నిటి మీదను, వాని కుట్రలన్నిటి మీదను, వాని కుయుక్తులన్నిటి మీదను, వాని ఆలోచనలన్నిటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. హల్లెలూయా. పామే వాడు, వాడు పామే, వాడు తేలే. వాడి నాలుక పని చేస్తూ ఉంది కానీ పళ్ళు లేవు అన్నమాట. వాడి నాలుక పని చేస్తుంది కానీ పళ్ళు లేవు. కానీ ఆ నాలుక నిండా ఏముంది? విషం ఉంది. ఆ నాలుక నిండా ఏముంది? విషం ఉంది. అందుకే పాముతో, త్రేళ్లతో, నాగుపాముతో, భుజంగములతో దేవుడు సాతానును వాడి యొక్క దురాత్మలను పోల్చాడు. సో అయితే మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు? శత్రువు బలమంతటి మీద, హల్లెలూయా, ఒక దయ్యం కాదు, అన్ని దయ్యాల పైన మనకు అధికారము అనుగ్రహించాడు. హల్లెలూయా. సాతానుకు ఒక ఉద్యోగం ఉందండి, వాడికి ఇంకా టైం ఉందన్నమాట. వాడు రిటైర్ అయ్యే టైంని దేవుడు నిర్ణయించాడు. సో రిటైర్మెంట్ ముందు దేవుడు వాడిని తీసేయడు. వాడిని తీసేస్తే ప్రజలు కూడా చాలా నష్టం అవుతుందన్నమాట. కాబట్టి వాడిని తీసేస్తే ఇంకా వెంటనే మనము మిలీనియంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి వాడిని తీసేస్తే చాలామంది నరకానికి వెళ్ళిపోతారు. సో ప్రజలు కొద్ది మంది అయినా రక్షించబడతారని వాడికి ఇంకా దేవుడు ఒక టైం ఇచ్చాడు. ఆ టైంను కూడా దేవుడు డిసైడ్ చేశాడు. ఆ టైం తర్వాత వాడు ఉండడు. ఒక ఉద్యోగం ఉంది, వాటి వాడికంటూ ఒక పని ఉంది, ఆ పని వాడు చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ పని? దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి తప్ప మరి దేనికి? వాడికి ఇంకేం పని లేదన్నమాట. వాడికి ఏం పని లేదు. లేచినప్పటి నుంచి ఎవరిని దొంగిలిద్దామా, ఎవరిని బాధ పెడదామా, ఎవరిని హింసిద్దామా, ఎవరి ఆరోగ్యాన్ని దొంగిలిద్దామా, ఎవరిని మోసం చేద్దామా. శాడిస్ట్ అండి, భయంకరమైనటువంటి శాడిస్ట్ వాడు. దివారాత్రం అదే పని, ఎవరిని మృంగుదునా, అది వాని ఉద్యోగం. అయితే దేవునికి స్తోత్రం, దేవుడు మనకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. మనకు ఒక ఉద్యోగం ఇచ్చాడు దేవుడు. ఏమిటా ఉద్యోగము? వాడి పైన పనిచేసే ఉద్యోగం ఇచ్చాడు. వాని పైన మనకు అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. మన పైన సాతాను లేడండి, మన క్రింద ఉన్నాడు ఇప్పుడు సాతాను. వాడు చెప్పినట్లు మనం కాదు వినాల్సింది, మనం చెప్పినట్లు వాడు వినాలి. అటెండర్ ఉన్నాడు అనుకోండి ఒక స్కూల్లో, బాగా హెడ్ మాస్టర్ లే లేకపోవడం వల్ల బాగా ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు అనుకోండి. సడన్గా ప్రభుత్వం వారు ఒక మంచి స్ట్రాంగ్ పర్సన్ హెడ్ మాస్టర్గా పెట్టాడు అనుకోండి, ఇక అటెండర్ ఆటలు సాగుతాయా? పప్పులు ఏమాత్రం కూడా ఉడక. ఎందుకు? ఆ యొక్క అటెండర్ పైన అధికారం కలిగినటువంటి ఉద్యోగంలోనికి మరొక వ్యక్తి వచ్చారు. వ్యక్తిని బట్టి శక్తి ఉంటుందా, అధికారాన్ని బట్టి శక్తి ఉంటుందా? అధికారాన్ని బట్టి శక్తి ఉంటుంది. ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి శక్తి ఉంటుంది. సో ఈరోజు నీ యొక్క బాహ్య రూపాన్ని చూసుకోవద్దు, నీ బలహీనతలను అసలే చూసుకోవద్దు. నీ గురించి నువ్వేమనుకుంటున్నావో నీకు అనవసరం, నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. కానీ దేవుని యొక్క వాక్యంలో ప్రభు ఏం చెప్తున్నా అంటే, శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. హల్లెలూయా. మన ఉద్యోగము వాడికంటే పై పోస్ట్ అన్నమాట. వాడికంటే పైన ఉద్యోగం మనది. వాడికంటే పైన ఉన్న మనము, వాడు మన కాళ్ళ క్రింద ఉన్నాడు. సమస్తమును వాని పాదముల క్రింద ఉంచవని ఎనిమిదవ కీర్తనలో వ్రాయబడింది. సమస్తములో ఈ దురాత్మల సమూహాలన్నీ కూడా ఉన్నాయి. హల్లెలూయా. సో కాబట్టి శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించున్నాను గనుక ఏదియు మీకెంత మాత్రమును హాని చేయలేదు. హల్లెలూయా. ఈ మాటను ఒప్పుకుందామా? యేసయ్యా, నీవు నాకు అధికారం ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలో ప్రతి దయ్యం పైన నాకు అధికారం ఉన్నది, ప్రతి దురాత్మ పైన, వాని ప్రణాళికల పైన, వాని వేదనల పైన, వాని శిష్యుల పైన, వాని మనుషుల పైన నాకు అధికారం ఉన్నది. హల్లెలూయా. అధికారం అంటే ఏమండి? పెత్తనం చెలాయించడం. హల్లెలూయా. అధికారం. చాలామంది భర్తలు ఇంట్లో పెత్తనం చెలాయిస్తుంటారు. సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్.
ఓకే, భర్తలు, కొంతమంది అత్తలు, నా ఇంటికి వచ్చావు నేను చెప్పినట్టు నువ్వు వినాలి, అధికారం అన్నమాట, పెత్తనం అన్నమాట. సో ఇవి మనుషుల మధ్య మనం చేయకూడదు. మనుషులతో ప్రేమతో మనం వ్యవహరించాలి, కానీ పెత్తనం అన్నదాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు. ఆ నేచర్, ఆ స్వభావము, నిజంగా అది ఎవరికైనా స్వభావం ఉంటే నిజంగా వారు చాలా అభినందిస్తా. అసలు ఆత్మీయ జీవితంలో మెతక వైఖరి అన్నటువంటిది ఉండనే ఉండకూడదు. మెతక వైఖరి ఉంటే మోసం చేస్తాడు సాతాను. సి అధికారం అంటే ఏమిటంటే మనం ఏం చెప్తే జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో, ఇప్పుడు గలాటలంతా కూడా అధికారం కోసమే కదా అండి. ఇప్పుడు పోరాటం అంతా అధికారం కోసమే కదా, డబ్బులు ఖర్చు పెట్టేదంతా అధికారం కోసమే కదా. ఐదేళ్ళు వెయిట్ చేస్తారు, కొంతమంది పదేళ్ళు వెయిట్ చేస్తారు, కొంతమంది ఇరవై ఏళ్ళైనా వెయిట్ చేస్తూనే ఉంటారు. దేనికోసం? అధికారాన్ని చేజిక్కించుకోవాలని. అధికారం వస్తే ఎందుకు అధికారం? మా పెత్తనము, మా పంతము నెగ్గుతుంది, మేము ఏది జరగాలంటే అది జరుగుతుంది, మేము ఏది జరగకూడదంటే అది జరగదు. ప్రపంచమంతా పోటీ అంతా దేనికోసం అంటే అధికారం కోసమే. గవర్నమెంట్లో అధికారం, ఇంట్లో అధికారం, వీధిలో అధికారం, పనిచేసే ప్రతి స్థలంలో అధికారం, పెత్తనం కోసమే కదా. ప్రతి ఒక్కరికి పెత్తనం కావాలంట మరి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే మనుషుల పైన కాదు కానీ మనుషులను ప్రేరేపించే దురాత్మలు, ఆకాశ మండలమందున్నటువంటి కోట్ల కొలది దురాత్మ సమూహాలు, ప్రధానులు, అధికారులు, వీటన్నిటిపైన దేవుడు మనకు అధికారము అనుగ్రహించాడు. శత్రు బలమంతటి మీదను మనకు అధికారం ఉంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మనం ఏమి చెబితే అది వాడు చేయాలి. ఉండమంటే ఉండాలి, వెళ్ళమంటే వెళ్ళాలి. హల్లెలూయా. సో ఎందుకు? అది అధికారం అన్నమాట. సో అదే ఇక్కడ ప్రభు చెబుతున్నాడు, ఇదిగో పాములను తేలను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది ఎంత మాత్రము మీకు హాని చేయ లేదు. ఎప్పుడు అధికారాన్ని ఉపయోగించాలి. ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ ఉంటాడు, మధ్యలో జంక్షన్లో ట్రాఫిక్ పోలీస్ ఉంటాడు. ఊరికే నిల్చున్నాడు అనుకోండి, ఏం చేయకుండా, డ్రెస్ ఉంది, ఏమండి హెల్మెట్ ఉంది, విజిల్ ఉంది, ఊరికి నిల్చొని ఉన్నాడు. ఎవరి కొద్ది వాళ్ళు ఇష్టారాజ్యంగా వెళ్తున్నారు. పోయి వాడు పోతున్నాడు, అసలు అడ్డంగా దూరుతున్నారు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఏం చేయడం లేదన్నమాట. ఈనాడు ఎందుకు లోకమే ఇట్లా ఉంది? ఈనాడు ప్రపంచం ఎందుకు ఇలా ఉంది? యేసయ్య ఏమన్నాడు? పరలోకమందును భూమి మీదను సర్వాధికారము నాకు ఇవ్వబడిన. అంటే ఏమంటున్నాడంటే ప్రభుత్వము మనదే. హల్లెలూయా. పరలోకంలో ప్రభుత్వం మనదే, భూమి పైన ప్రభుత్వము మనదే, మనదే ప్రభుత్వం, ఇంకా మీరు వెళ్ళండి అంటూ ఉన్నాడు. మరి ఎందుకు లోకం ఈ రీతిగా తయారవుతుంది అంటే, ఎక్కడ సాతాను పని చేయగలడు అంటే ఎక్కడ సంఘము గురకలు పెట్టి నిద్రపోతుందో అక్కడ పని చేయగలడు.
ఎక్కడ సంఘము తన అధికారాన్ని ఉపయోగించకుండా మౌనముగా ఉంటుందో అక్కడ మాత్రమే సాతాను పని చేయగలడు. ఎప్పుడైతే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, ట్రాఫిక్ పోలీస్ మాత్రము నిద్రపోతూ ఉన్నాడు అనుకోండి, ఏం ప్రయోజనము? ఇప్పుడు అంతా సక్రమంగా ట్రాఫిక్ను నియంత్రించాలంటే ఏం చేయాలి? ఫస్ట్ నిద్ర నుంచి లెగాలి. హల్లెలూయా. నిద్ర నుంచి లెగాలి. అరే నాకు గవర్నమెంట్ వారు ఉద్యోగం ఇచ్చారు, నాకు అధికారం ఉంది, నేను స్టాప్ అంటే స్టాప్ కావాలి, స్టార్ట్ అంటే స్టార్ట్ కావాలి, విజిల్ వేస్తే ఆగాలి, విజిల్ వేస్తే వెళ్ళాలి, నేను ఏది చెప్తే అది జరుగుతుంది అని తెలుసుకుని లేచి ఇక మొత్తమును కూడా క్రమపరచచ్చు. అధికారాన్ని ఉపయోగించాలి. అధికారాన్ని కలిగి ఉండడం ప్రాముఖ్యమే, కానీ ఉపయోగించుకుంటే ఏం ప్రాముఖ్యం? నీ జోబులో డబ్బులు ఉండడం ప్రాముఖ్యం, ఉపయోగించుకుంటే ఏం ప్రాముఖ్యం? దేవుడు అధికారాన్ని ఇచ్చాడు, నీకిచ్చిన అధికారాన్ని దేవుడు వాడడు, నువ్వు వాడాలి. సిఐలు ఎస్ఐలు వచ్చి ట్రాఫిక్ పోలీస్ దగ్గరకు వచ్చి వారు వాడతారు అధికారాన్ని? నేను నీకు ఇచ్చా నువ్వు వాడంటారు, వినకుంటే అప్పుడు చెప్పు అంటారు. హల్లెలూయా. మేము ఫైన్ వేస్తాం, మేము కోర్టులో కేసేసి ఎంత ఫైన్ లాగాలో అంత లాగేస్తాం అంటారు. వినకుంటే అప్పుడు మాకు చెప్పు అంటారు. విని తిడతారు ఎవరైనా కూడా, జ్ఞానం ఉన్న వాళ్ళు. సాతానుకు ఆ మాత్రం తెలివి ఉంది, మన మాట వినాలని. వినకుంటే వాడు పాతాళానికి వెళ్తాడు అన్నమాట. వినకుంటే వాడికి వేధించబడతాడు, వాడికి తెలుసు. కాకపోతే కొంచెం మొండిగా కూర్చుంటాడు అట్లే. మనం గట్టిగా ఒత్తిడి పెడితేనే వాడు వెళ్తాడు, చాలాసార్లు ఒత్తిడి పెడితేనే వాడు వెళ్తాడు. సో కాబట్టి ప్రియులరా, సాతాను రక్తానికి భయపడతాడు. రక్తాన్ని బట్టే ఈరోజు నీకు నాకు అధికారం ఇచ్చాడు దేవుడు. రక్తము లేనప్పుడే ఈ మాట చెప్పాడు. ఇది ఒక ప్రవచనాత్మకమైనటువంటి మాట. అప్పటికే యేసు నామంలో రుచి చూపిస్తున్నాడు అనమాట. టేస్ట్ ఎలా ఉంటుంది, మీకు సంపూర్ణమైన అధికారం వచ్చినప్పుడు ఎలా ఉంటుందన్న చిన్న రుచి. ఎందుకంటే కొన్ని దయ్యాలను శిష్యులు కూడా వెలగొట్టలేకపోయారన్నమాట. అంతవరకు యేసు నామములు మాత్రమే వెలగొట్టారు. అయితే ఎప్పుడైతే యేసయ్య పునరుత్థానుడయ్యాడో అప్పుడు సంపూర్ణంగా అధికారం ప్రతి ఒక్క క్రైస్తవునికి వర్తించింది. ఆనాడు కేవలము డెబ్బై మందికే, పన్నెండు మందికి, డెబ్బై మందికే ఈ అధికారం ఇవ్వబడినది, వేరే వారికి ఇవ్వబడలేదు ఈ అధికారం. ఇప్పుడు యేసయ్య నమ్మిన ప్రతి ఒక్కరికి అధికారం ఇవ్వబడింది. పునరుత్థానం ముందుకు, పునరుత్థానం తర్వాతకు తేడా అన్నమాట. సో కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే శత్రువు బలమంతటి మీద మనకు అధికారము ఇవ్వబడి ఉన్నది. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా. సాతాను ఎప్పుడు కూడా, సాతానుకు దేవుడు ఒక పేరు పెట్టాడు, మీ విరోధి అయిన అపవాది. విరోధి అయిన వాడు ఎప్పుడు విరోధంగా వాడు ఆయుధాలు రూపిస్తూ ఉంటాడు, తయారు చేస్తూ ఉంటాడు, సానబెడుతూ ఉంటాడు, కత్తులు తయారు చేస్తూ ఉంటాడు. కత్తులాంటి మాటలు ప్రణాళికలు స్టార్ట్ చేస్తూ వాడు సానబెడుతూ ఉంటాడు, సిద్ధపరుస్తూ ఉంటాడు. అయితే దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. దేన్ని బట్టి? నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఇది ఏ అధ్యాయంలో ఉందండి? యెషయా యాభై నాలుగులో ఉంది. యాభై నాలుగు ఏ అధ్యాయం తర్వాత వస్తుంది? యాభై మూడు తర్వాత వస్తుంది. హల్లెలూయా. యాభై మూడులో ఏముంది? అంత రక్తం ఉంది, అంత రక్తమే. సిలువ. యాభై మూడు అంతా సిలువ. సిలువ తర్వాత చూడండి యాభై మూడవ అధ్యాయం ఒకటో వచనము, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను? ఓ మాట నేను చెబుతాను, ఎవరికి యెహోవా బాహువు బయలుపరచబడుతుంది అంటే ఎవరి జీవితంలో యెహోవా హస్తము పనిచేస్తుంది, ఎవరు నమ్ముతారో అదే అన్నమాట ఈ వచనాలు. మేము తెలియజేసిన సమాచారము ఎవరు నమ్మాడు? Who had believed our report? దేవుని యొక్క సేవకుడు ఒక రిపోర్ట్, ఒక సమాచారాన్ని ఎందుకు చెబుతాడంటే మీరు నమ్మాలని చెబుతాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మీరు నమ్మాలి. చెప్పండి, నేను నాకు అధికారము అనుగ్రహించబడినది అని నేను నమ్ముచున్నాను. సాతాను యొక్క బలమంతటి మీద నాకు అధికారం ఉన్నది. నేను పొమ్మంటే దురాత్మలు వెళ్తాయి, రమ్మంటే దురాత్మలు వస్తాయి. నాకు ప్రతి దయ్యము లోబడుతుంది. నాకు యేసు రక్తాన్ని బట్టి ప్రతి దయ్యము కూడా లోబడుతుంది. అందుకే ఆశ్చర్యం లేదు, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టియో తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. సో కాబట్టి ఎవరి జీవితంలో యెహోవా హస్తము పనిచేస్తుందంటే ఎవరైతే నమ్ముతారో, రక్తమును ఎవరైతే నమ్ముతారో, రక్తం యొక్క శక్తిని ఎవరైతే నమ్ముతారో, రక్తం ఒక వ్యక్తి అండి, ఆ రక్తంలో దేవుని యొక్క ప్రాణము ఉన్నది ప్రియులారా. సో కాబట్టి చూడండి, ఏ విధముగా ఏదియు ఎట్టి విధమును మీకు హాని చేయలేదు, ఏ ఆయుధము వర్ధిల్లదు. అంటే అర్థం ఏంటి? సాతాను వర్ధిల్లడు, నీవు వర్ధిల్లుతావు. ఈ రోజు నుంచి చెప్పండి, ఈ రోజు నుంచి సాతాను నా జీవితంలో, నా కుటుంబంలో, నా సంఘములో, మా ఊరిలో సాతాను వర్ధిల్లడు, నేనే వర్ధిల్లుతాను. వాడు గెలవడు, నేనే గెలుస్తాను. వాడు ఏడుస్తాడు, నేను నవ్వుతాను. వాడు ఓడిపోతాడు, నేను గెలుస్తాను. జయము నాదే, విజయము నాదే. గొర్రెపిల్ల రక్తమును బట్టి నేను వానిని గెలిచి ఉన్నాను. ఎందుకనగా రక్తాన్ని బట్టి నాకు అధికారము అనుగ్రహించబడి ఉన్నది. నేను అధికారమును విశ్వాసముతో ప్రయోగిస్తాను. నీకు విరోధంగా అపవాది పని చేస్తున్నట్లు నీకు అనిపిస్తే మౌనంగా ఉండవద్దు. భయపడక విశ్వాసాన్ని విడుదల చేయి. భయపడక మాట్లాడు. మౌనంగా ఉండవద్దు. మౌనంగా అస్సలు ఉండొద్దు. స్పిరిచువల్ వార్ఫేర్లో, ఆత్మీయ పోరాటంలో మౌనంగా ఉండడం అంత భయంకరమైన గొప్ప స్థితి, భయంకరమైన స్థితి ఇంకోటి లేదు. మౌనంగా ఎప్పుడు కూడా ఉండకూడదు. కాన్స్టెంట్గా నువ్వు మాట్లాడుతుండాలి. రక్తం గురించి మాట్లాడుతుండాలి. దేవుని వాక్యం గురించి నువ్వు మాట్లాడుతుండాలి. నువ్వేమేమి నమ్ముతున్నావో ఆ మాటలను విడుదల చేయాలి. హల్లెలూయా. సో ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. అధికారం అన్నటువంటిది ఎప్పుడైనా సరే అది అనుగ్రహించబడాలి. It should be given by somebody else. మరొకరు అధికారాన్ని ఇస్తారు. అధికారం అనుగ్రహించబడుతుంది. యేసు ప్రభు అన్నాడు, ఆయన కష్టపడ్డాడు, ఆయన అధికారాన్ని సంపాదించాడు. సంపాదించి ఉచితంగా మనల్ని పిలిచి మనకు ఆయన ఆఫర్ చేస్తున్నాడు. హల్లెలూయా. సో అధికారాన్ని మనం తీసుకొని మనం ఏం చేయాలంటే అధికారాన్ని మనము ప్రయోగించాలి. అపవాదికి సంబంధించిన దేనిపైన అయినా సరే, అపవాది పని చేస్తున్నాడు అంటే నువ్వు మౌనంగా ఉండవద్దు. వాడు నిన్ను తరమకూడదు, నీవు వాడిని తరమాలి. హల్లెలూయా. ఓ వ్యక్తి వచ్చి అన్నాడంట, పాస్టర్ గారు వారం నుంచి సాతాను నన్ను వెంటాడుతూ ఉన్నాడండి అంటున్నాడంట. పాస్టర్ గారు అన్నాడంట, ఇలా కాదు ఉండాల్సింది, రివర్స్లో ఉండాలి, నువ్వు వాడిని వెంటాడాల. సాతాను అదే కదా చెప్పింది. యేసుప్రభు వస్తే, అయ్యా ఇక్కడ కూడా వచ్చావా నువ్వు, ఇక్కడ కూడా వచ్చావా నువ్వు. సాతాను ఎలా ఉండాలంటే, అబ్బో వీళ్ళు మరలా ఇక్కడికి వస్తున్నారు, అని మనల్ని చూసి వాడు భయపడాలి. ఇప్పుడు సాతాను నెత్తి మీద ఉన్న టైం కాదు ఇది. నీవు వాని నెత్తి మీదకి ఎక్కాల్సినటువంటి టైం. వాడు నిన్ను కింద పడేసాడేమో, వాడిని ఇప్పుడు కింద పడేసి వాడిని పైకి ఎక్కాల్సినటువంటి టైం ఇది. ఎప్పుడు అధికారము గురించి నువ్వు తెలుసుకుంటున్నావు. యేసు రక్తము ద్వారా మనకు ఆ అధికారం అనుగ్రహించబడినది. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం నుండి, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, నిబ్బరమైన బుద్ధి గల వారే మెలకుగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరులందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. ఇది ఒక్కటి తీసేయండి, విశ్వాసమందు స్థిరులని తీసేసి వాడిని ఎదిరించుడి, పారిపోతాడా? పారిపోడు. దేవుడు స్పందించేది విశ్వాసానికే, దయ్యంగాడు కూడా స్పందించేది విశ్వాసానికే. అందుకేమంటున్నాడు, ఎదిరించక ముందు ఏం చేయాలి? విశ్వాసమందు స్థిరులై. ఎలా వస్తుంది విశ్వాసము? నీకు అధికారం ఉంది, నీకు అధికారం ఉంది, నీకు అధికారం ఉంది, నువ్వు చెబితే వాడు లొంగుతాడు, నీకు లొంగుతాడు, నీకు లొంగుతాడు, ఇట్లాంటివి వినాలి. ఇరవై నాలుగు గంటలు నేను వచ్చి మీ దగ్గరకు చెప్పలేను కదా, కాబట్టి మీరేం చేయాలి? మీరే మాట్లాడాలి. నాకు అధికారం ఉంది, ప్రతి దయ్యంపై నాకు అధికారం ఉంది, నేను చెబితే వాకు లొంగుతాడు, నేను మాట్లాడితే ప్రతి దయ్యం లొంగుతుంది, నేను ఆజ్ఞాపిస్తే ప్రతి దయ్యం వెళ్ళిపోతుంది అని నువ్వు మాట్లాడినప్పుడు నీ చెవులు నీ మాటలు వింటాయి. వినుట వల్ల నీకు విశ్వాసం కలుగుతుంది. కాన్స్టెంట్గా కొన్ని వేల సార్లు నువ్వు మాట్లాడితే అది స్థిరపడుతుంది. విశ్వాసం బల బలపడతావు. విశ్వాసం అందు స్థిరులు వాడిని ఎదిరిస్తే వాడు వెళ్ళిపోతాడు. ఈనాడు చాలామంది విశ్వాసం అందు స్థిరులు కాకుండా సాతానుతో పోరాడాలని ప్రయత్నం చేస్తున్నారు. దేవుడు స్పందించేది విశ్వాసానికి, సాతాను స్పందించేది విశ్వాసానికి, రోగాలు స్పందించేది విశ్వాసానికి, డబ్బులు స్పందించేది విశ్వాసానికి, ఈ ప్రపంచంలో ఉన్న సమస్తము లోబడేది విశ్వాసపు మాటలకే. ఎందుకంటే ప్రతిదీ కూడా మాటలతో సృష్టించబడ్డాయి, మాటల చేత నిర్వహించబడుతున్నాయి. కాబట్టి మాటలకే ప్రతిదీ కూడా లోబడుతుంది. ఏ మాటలకు? విశ్వాసపు మాటలకు. సో విశ్వాసముందు మనం స్థిరపడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.
ప్రియులారా, మీరు మారు మనసు పొందారా? ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభును మీరు సొంత రక్షకునిగా అంగీకరించారా? ఒకవేళ మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఇది మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం అని నేను మీకు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునిగా ఇప్పుడే అంగీకరించి మరణము నుండి, పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుంచి మీరు విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా ఆయన వచ్చుచున్నాడు.
ఈ ప్రోగ్రాం మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.